Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పెను ప్రమాదం తప్పింది. అవును, మీరు వింటుంది నిజమే, పెను ప్రమాదం తప్పింది. ఎలా, ఎక్కడ అంటే ఆయన మనందరికీ తెలుసు, అలా విజయవాడని ముంచెత్తింది బుడమేరు వాగు అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఆ వాగు చాలా విపత్తుని తెచ్చిపెట్టిందని తెలుసు. సో ఇంకొకసారి అలాంటి ప్రమాదం రాకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి? లైఫ్ లాంగ్ కొన్ని సంవత్సరాల పాటు ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని కనుగొనాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బుడమేరు ప్రాజెక్టు యొక్క సందర్శన పెట్టుకున్నారు. ఆయన స్వయంగా వెళ్ళి మొత్తం కాలువని పరిశీలిస్తూ ఉన్నారు. ఆ పరిశీలించే క్రమంలో ఆయన ఒక రైల్వే ట్రాక్ మీద నిలబడి ఆ ప్రాజెక్ట్ని చూస్తున్న క్రమంలో అటువైపు నుంచి రైలు వచ్చింది. అనుకోకుండా అదే ట్రాక్ మీద నారా చంద్రబాబు నాయుడు గారు నిలబడి ఉన్నారు. ఆ ట్రైన్ ఆపటం కోసం కొంతమంది కార్యకర్తలు ఎర్ర జెండా ఊపే పనిచేశారు. అయినప్పటికీ ఆ ట్రైన్ ఆగలేదు. ఆగకపోవటంతో అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సెక్యూరిటీ కమాండోసు మొత్తం చుట్టూ అడ్డుగా నిలబడ్డారు. మొత్తాన్ని తర్వాత ఆ ట్రైన్ అయితే దగ్గరకు వచ్చి ఆగటం జరిగింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు పక్కకు రావటం, తర్వాత ఆ ట్రైను నెమ్మదిగా తర్వాత వెళ్ళిపోవటం జరిగింది. కానీ అనుకోకుండా జరిగినటువంటి ఈ పని ఏదైతే ఉందో, వాస్తవానికి ఒక సీఎం స్థాయి వ్యక్తి రైల్వే ట్రాక్ మీద పరిశీలన చేస్తున్నారంటే సహజంగా నియర్ బై రైల్వే స్టేషన్లో ఖచ్చితంగా సమాచారం ఉంటుంది, ఆ రైలును ఆపుతారు. కానీ అక్కడికి ఆ ట్రైన్ ఎలా వచ్చింది, ఎందుకు ఈ దీని వెనకాల ఏమన్నా కుట్ర కోణం ఉందా అనే విషయంలో కూడా ఎన్ఎస్డి కమాండోస్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఆ స్థాయి వ్యక్తి రైల్వే ట్రాక్ మీద ఉండి పరిశీలిస్తున్నప్పుడు ఆ విషయం ఖచ్చితంగా ఆ లోకల్ స్టేషన్ పరిధిలో ఉంటుంది. ఎందుకని రైల్వే ట్రాక్ మీద ఎవరు వచ్చినా సరే ఆ సమాచారం రైల్వే పోలీసులకు ఉంటుంది, రైల్వే అధికారులకు ఉంటుంది. మరి ఈ సమాచారం ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఆ ట్రైను అలా దూసుకొని వచ్చింది? సహజంగా ట్రైన్ రాదనేటువంటి ఒక ధీమాతోనే ఆ ట్రాక్ మీద ఆయన నించున్నారు. కానీ అనుకోకుండా వచ్చిన ట్రైన్ దాన్ని ఆపడానికి చేసిన ప్రయత్నం కూడా ఒక రకంగా విఫలమైంది. రైల్వే ట్రాక్ మీద మొత్తం కమాండర్స్ గుమిగూడిన తర్వాత కానీ ఆ ట్రైను ఆగిపోలేదు అనేది మనకు అందుతున్న సమాచారం. సరే, ఏది ఏమైనా ఒక పెద్ద పెను ప్రమాదం తప్పింది అని చెప్పుకోవాలి. ఆయన స్వయంగా అన్ని విషయాల్లో వరద ఉధృతి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన గ్రౌండ్లో ఉండి పనిచేస్తున్నారు. ఇంటిని వదిలేశారు. రాత్రింబవళ్ళు అన్నం తిన్నా తినకపోయినా, నిద్రపోయినా పోకపోయినా రాత్రింబవళ్ళు రోజుకి 24 గంటల్లో 20 గంటలకు పైగా పనిచేస్తున్న ముఖ్యమంత్రిగా ఒక రకంగా రికార్డు సాధిస్తున్నారు ఆయన. ఇవాళ విజయవాడ ప్రమాదాన్ని అంచనా వేసి సహాయ కార్యక్రమాలు వేగంగా జరగటంలో, అన్ని లక్షలాది మంది వరదలో చిక్కుకున్నా సరే వారిని రక్షించడంలో ఆయన పడ్డ తాపత్రయం కానీ ఆయన తీసుకున్న చర్యలు కానీ నిజంగా నేషనల్ మీడియా కూడా కొనియాడుతూ ఉంది. కానీ అలాంటి క్రమంలో ఆయనకే ప్రమాదం ఎదురు కావటం, నిజంగా అందరినీ బాధించిన విషయం అయినప్పటికీ కూడా ఏమీ కాలేదు, అంతా ప్రశాంతంగానే జరిగింది. ఓ రకంగా ఎక్కడో ఒక టెక్నికల్ ఎర్రలో మిస్టేక్ జరిగిందని అనుకోవాలి. కానీ ఏదేమైనా దాని మీద అయితే ఎంక్వైరీ నడుస్తుంది. ఎందుకంటే అంత పెద్ద విఐపి పర్సన్ ఉన్న చోట అలాంటి టెక్నికల్ ఎర్రర్ మిస్టేక్స్ జరగడానికి లేదు. రేపు అనుకున్నది ఏదైనా జరిగితే అదే మనం దాన్ని చెప్పుకోవడానికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి ఏదేమైనా దాని మీద అయితే ఎంక్వైరీ నడుస్తుంది. చూద్దాం రాబోయే కాలంలో కుట్ర కోణం ఏమైనా బయటపడుతుందా, ఏం జరిగింది అనేటువంటిది బయటకు వచ్చే అవకాశం అయితే కనపడుతుంది.